నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
MEO ఇప్పుడే మేము శాంతినగర్లో అదే DO office పని మీద పోయి రిటర్న్ వచ్చినాక ఈ కుర్వపల్ల మాకు ఫోన్ చేస్తే ఈ చైతన్య స్కూల్లో బుక్స్ అమ్ముతున్నారంటే మేము కొంచెం బిజీలో ఉండి ఆయన టైం ఇవ్వలేకపోయినా మళ్ళీ DO గారు ఫోన్ చేస్తే వచ్చినాము. వచ్చి మరి చైతన్య స్కూల్ని విజిట్ చేసినాం. స్కూల్ దగ్గర అయితే ఏం లేవు పుస్తకాలు. స్కూల్కి కొద్ది దూరంలో ఒక వేరే కాలనీలో ఈ చైతన్య స్కూల్ అని చెప్పి బుక్స్ అమ్ముతున్నారు. ఇందులో మేనేజ్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళతో ఏమన్నామంటే మేము గవర్నమెంట్ సిలబస్ 6th to 10th వరకు వాడాలి కదా అంటే అవును సార్ వాడుతున్నాం అన్నారు. అయితే గవర్నమెంట్ బుక్సే అమ్ముతున్నప్పుడు ఎందుకు కొనకూడదు అని అంటే వాళ్ళు సరైన సమాధానం ఇవ్వలేదు. వీళ్ళు అమ్మేటువంటి పుస్తకాల్లో మేము ఇప్పుడు ప్రజెంట్గా 8th class Telugu book చూస్తున్నా. టాపిక్స్ మాత్రం అవే ఉన్నాయి, చాప్టర్స్ అవే ఉన్నాయి, కానీ లోపల సిలబస్ మాత్రం డిఫరెంట్గా ఉంది. కనుక ఇది ప్రభుత్వ నియమ నిబంధనలకు వ్యతిరేకము. తప్పకుండా గవర్నమెంట్ బుక్స్నే వాడాలి. ఆ పిల్లలకి తక్కువ రేట్లకే అమ్మాలా. ఆ పిల్లలు పేద పిల్లలు ఉంటారు, వాళ్ళ కోసం మరి ఈ విధంగా పీడించడం అనేది పద్ధతి కాదు. ఈ స్కూల్లో వచ్చి మేము ఇప్పుడు చూసినాము. ఇక్కడ కూడా మా సిఆర్పీలు మా స్టాఫ్ అందరం ఉన్నాం. వీటిని ఇప్పుడు సీజ్ చేసిన తర్వాత వాళ్ళకి షోకాజ్ నోటీస్ ఇష్యూ చేసి ఒక 3 రోజుల్లో మా నుంచి రిప్లై తీసుకొని ఆ తాళము ఆ రెండు తీసుకుపోయి మేము DO గారికి సబ్మిట్ చేస్తాం. మరి DO గారు తదుపరి చర్యలు తీసుకున్నా మరి సార్ పరిధిలో ఉంటుంది కాబట్టి మేము సార్కు రిపోర్ట్ చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
తెలుగు అయితే అవే ఉన్నాయి సార్. ఇంకోటి సార్, ఇవి చదవాలి పిల్లోడు, అవి చదవాలి, బర్డన్ కదా
ఇదే ఉన్నాయి టాపిక్స్.
అదే బర్రె కాదా?
సార్ పిల్లగానికి.
మనం ఒకటి చదవలేకనే బుర్ర వీడైపోతుంది.
అవి చదువుకున్నామని కూడా మళ్ళీ చెప్తామంటారు. మళ్ళీ ఇవి చదవాలి, అవి చదవాలి, ఇవి ఎప్పుడు చదవాలి, అవి ఎప్పుడు కొనుక్కున్నామంట అంటున్నాడు మళ్ళీ ఆయన. తెలుగే చెప్తా సేమ్ కానీ బుక్
ఏమైనా గవర్నమెంట్ బుక్స్ ఇది ఇస్తారు కదా,
ఇయ్యాలి కదా, ఇస్తారు కదా దానికి
ఇవ్వాలి.
దీంట్లో రేట్ లేకుండా దీని మీద రేటే ఉండదు. దీని మీద రేటు ఉండదు, గవర్నమెంట్ మీద రేటు ఉంటుంది. మీకు చూపిస్తే మేము 1500 చైతన్య స్కూల్లోనే పైన 10th క్లాస్లో పోయి వేసుకొని వచ్చిన అన్ని పాత బుక్స్ ఉన్నాయి దగ్గర.
అవు.
MEO ఇప్పుడే మేము శాంతినగర్లో అదే DO office పని మీద పోయి రిటర్న్ వచ్చినాక ఈ కుర్వపల్ల మాకు ఫోన్ చేస్తే ఈ చైతన్య స్కూల్లో బుక్స్ అమ్ముతున్నారంటే మేము కొంచెం బిజీలో ఉండి ఆయన టైం ఇవ్వలేకపోయినా మళ్ళీ DO గారు ఫోన్ చేస్తే వచ్చినాము. వచ్చి మరి చైతన్య స్కూల్ని విజిట్ చేసినాం. స్కూల్ దగ్గర అయితే ఏం లేవు పుస్తకాలు. స్కూల్కి కొద్ది దూరంలో ఒక వేరే కాలనీలో ఈ చైతన్య స్కూల్ అని చెప్పి బుక్స్ అమ్ముతున్నారు. ఇందులో మేనేజ్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళతో ఏమన్నామంటే మేము గవర్నమెంట్ సిలబస్ 6th to 10th వరకు వాడాలి కదా అంటే, అవును సార్ వాడుతున్నామన్నారు. అయితే గవర్నమెంట్ బుక్సే అమ్ముతున్నప్పుడు ఎందుకు కొనకూడదు అని అంటే వాళ్ళు సరైన సమాధానం ఇవ్వలేదు. వీళ్ళు అమ్మేటువంటి పుస్తకాల్లో మేము ఇప్పుడు ప్రజెంట్గా 8th class Telugu book చూస్తున్నా, టాపిక్స్ మాత్రం అవే ఉన్నాయి, చాప్టర్స్ అవే ఉన్నాయి, కానీ లోపల సిలబస్ మాత్రం డిఫరెంట్గా ఉంది. కనుక ఇది ప్రభుత్వ నియమ నిబంధనలకు వ్యతిరేకము. తప్పకుండా గవర్నమెంట్ బుక్స్నే వాడాలి. ఆ పిల్లలకి తక్కువ రేట్లకే అమ్మాలా. ఆ పిల్లలు పేద పిల్లలు ఉంటారు, వాళ్ళ కోసం మరి ఈ విధంగా పీడించడం అనేది పద్ధతి కాదు. ఈ స్కూల్లో వచ్చి మేము ఇప్పుడు చూసినాము, ఇక్కడ కూడా మా సిఆర్పీలు మా స్టాఫ్ అందరం ఉన్నాం. వీటిని ఇప్పుడు సీజ్ చేసిన తర్వాత వాళ్ళకి షోకాజ్ నోటీస్ ఇష్యూ చేసి ఒక 3 రోజుల్లో మా వాళ్ళ నుంచి రిప్లై తీసుకొని ఆ తాళము ఆ రెండు తీసుకుపోయి మేము DO గారికి సబ్మిట్ చేస్తాం. మరి DO గారు తదుపరి ఏ చర్యలు తీసుకున్నా మరి సార్ పరిధిలో ఉంటుంది కాబట్టి మేము సార్కు రిపోర్ట్ చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
తెలుగు అయితే అవే ఉన్నాయి సార్. ఎందుకంటే సార్ ఇవి చదవాలి పిల్లోడు, అవి చదవాలి, బర్డన్ కదా
ఇది ఇదే ఉంది ఆఫీస్.
అంటే బర్డెన్ కాదు కదా, మనం ఒకరి చదవలేకనే బుర్ర వేడైపోతుంది.
సార్ పిల్లగానికి. అవి చదువుకుందామని కూడా మళ్ళీ చెప్తామంటారు. మరి ఇవి చదవాలి, అవి చదవాలి, ఇవి ఎప్పుడు చదవాలి, అవి ఎప్పుడు కొనుక్కున్నామంట అంటున్నాడు మళ్ళీ ఆయన. తెలుగే చెప్తా సేమ్ బుక్
ఏమైనా గవర్నమెంట్ బుక్స్ ఇది ఇస్తారు కదా,
ఇయ్యాలి కదా, ఇస్తారు కదా దానికి
ఇవ్వాలి.
దీని రేట్ లేకుండా దీని మీద రేటే ఉండదు. దీని మీద రేట్లు ఉండదు, గవర్నమెంట్ మీద రేట్ ఉంటుంది. మీకు చూపిస్తే కదా మేము 1500 అంటే చైతన్య స్కూల్లోనే పైన 10th class.
అవు.